దమ్ముగా ఎదురుగుండా వచ్చి గుండెలను చీల్చేటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు. నీకు మళ్ళీ దొడ్డిదారిని వెనకాల నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచేటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఎవడ్రా బాబాయిని చంపింది? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి సోనియా గాంధీ పేరు చెబితే 40 ఏళ్ళు అనుభవం ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఉన్నట్టు chandrababu నాయుడు లాగా కూడా ఉచ్చపోసుకున్నటువంటి రోజుల్లో, chandrababu గారు లాంటి బొఫ్ఫుని గారు ఉచ్చపోసుకున్నటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోట్లు రావు, గుండెలు చీలుస్తాడు ఎదురు నుంచి. 64 ఏళ్ల ముసలాయిన్ని చంపి రాజకీయాలు రావాల్సినటువంటి కర్మ, రాజకీయ లబ్ధి పొందాల్సినటువంటి కర్మ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఆ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కానీ లేదు. మీలాంటి ఉచ్చమో నీచం లాంటి వెధవలు. ఇప్పుడు lokesh అనేటువంటి బొఫ్ఫున్ గాడు అసలు వాడికి ఏం తెలుసు? వాడికి ఏం తెలుసు? ఆడు ఒక టన్ను 2 టన్నులో పప్పు తినమంటే తినటం తెలుసు. ఓ 25 లక్షలు పెట్టి బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు తినమంటే తినటం తెలుసు. వాడికి ఏం తెలుసు? ఇక్కడ రాజధాని పెట్టి మంగళగిరిలో ఓడిపోయినటువంటి వెధవ, మీరు ఆ వెధవ ఇక్కడ వచ్చి మాట్లాడితే మా కర్మ. 4 సార్లు 10th class తప్పి నేను పాస్ అయ్యా, నేను ఎమ్మెల్యే అయ్యా. వీడు ఎక్కడో అమెరికా వెళ్ళి స్టాన్ఫర్డ్లోనే ఎక్కడో చదివి పీకి వచ్చానని చెబుతాడు. వచ్చి మంగళగిరిలో పప్పు సద్దులాగా తప్పాడు ఇక్కడ. ఎందుకు అదో బతికేనా? 74 ఏళ్ల వృద్ధుడిని చంపి, వెన్నుపోటు పొడిచి వృద్ధుడిని చంపి పార్టీ లాక్కుని ముఖ్యమంత్రి పదవి, ఆ పార్టీని డిఫాల్టర్ల పార్టీ చేశారు. అది కూడా ఒక బతికేనా? జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఆకాశం అంత ఎత్తు ఉంటుంది. వీడి అవినీతి కానీ, వీళ్ళు చేసేటువంటి దొంగ కార్యక్రమాలు కానీ పాతాళం అంత లోతుంటాయి. కాబట్టి ఎక్కడ కంపేర్ చేసుకుంటారు? నాకే సరిపోయినటువంటి ఈ వెధవలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆవిడ రాసుకోండి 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 అని కొంతమంది తిరిగారు పోయిన సరే. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఆయనకి ఇల్లు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి గెస్ట్ లాగా వచ్చి వెళ్తున్నాడు. మేము బాబు కొడుకులు ఇద్దరం ఈ కాలువ గట్టున ఎప్పుడు పడి ఇక్కడే వస్తున్నాం అని చెప్పి చెప్పారు. chandrababu నాయుడు 2050 దాకా విజన్ అని చెప్పి వేసుకున్నాడు. 5 సంవత్సరాల్లో పీకి ఆ పక్కన ఉన్నటువంటి నదిలోకి ఇసురు కొట్టారు బాబు కొడుకులు ఇద్దరిని. ఒకడు ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, ఒకడు ముఖ్యమంత్రిగా ఓడిపోయాడు. మళ్ళీ వచ్చి వైజాగ్ వెళ్తే ముఖ్యమంత్రి గారు మేము ఎక్కువ సీట్లు గెలుస్తున్నామని చెబుతున్నారు. మీ కోరిక నెరవేరుద్ది. ముఖ్యమంత్రి గారు డెఫినెట్గా వైజాగ్ వెళ్ళి వైజాగ్ నుంచి పరిపాలన సాగిస్తాడు. అది కూడా చూద్దాం. మీకు ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు. కాబట్టి ఇటువంటి చిల్లరగాళ్ళు మాట్లాడే మాటలు పెద్ద పట్టించుకోవట్లే.
ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎట్టా మార్కులు వేయించుకోవాలి, ఎట్టా మార్కులు వేయించుకోకూడదు అన్నది నాకు తెలుసు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినాక, ఈ పార్టీ అధికారంలోకి వచ్చినాక వైఎస్ఆర్సీపీ మాట్లాడే వ్యక్తిని కాదు నేను. నాకే మార్కులు అవసరంలా, నాకు మంత్రి పదవి ఎమ్మెల్యేతో కూడా సంబంధం లేదు. నేను బతికినంతకాలం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటా. ఈ మంత్రి పదవి పోతే ఇంకా నా విశ్వరూపం చూస్తారు. నాకు ఈ మంత్రి పదవి ఒక రకంగా అడ్డం, ఎందుకంటే నేను ప్రభుత్వంలో భాగం. నేను ఏం మాట అయినా కూడా ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేస్తారు. నాకు ఈ మంత్రి పదవి లేకపోతే నేను ఇంకా ఫ్రీ బోర్డు, నా విశ్వరూపం చూస్తారు.
ఎప్పుడన్నా నువ్వు ప్రజల మద్దతుతో ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి ఉందా? వ్యవస్థలను మేనేజ్ చేసి నిన్ను నిమ్మగడ్డ రమేష్ కాపాడలేకపోయాడు. నువ్వు చెప్పినట్టు పంచాయతీ ఎన్నికల ముందు పెట్టాడు, నీకే మాడు పగలు కొట్టారు. నువ్వు పెట్టినట్టు మున్సిపల్ ఎన్నికల్లో పెట్టాడు, నువ్వు చెప్పినట్టు నీకే కింద నుంచి పైదాకా పగలు కొట్టారు. జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టకుండా, మండల పరిషత్ ఎన్నికలు పెట్టకుండా నువ్వు నీ నిమ్మగడ్డ తోక ముడుచుకుని పారిపోయేటట్టు ఈ రాష్ట్ర ప్రజలు మీ ఇద్దరిని తరిమి కొట్టారు. ఇద్దరు పోయి హైదరాబాద్లో బతుకుతున్నారు. అదేవిధంగా ABN Radhakrishna, BR Naidu, TV5, ETV Ramoji Rao, మీరు పంపు కొడితే chandrababu లెగుతాడా?
అవును, ఆయన్ని పావలా కళ్యాణ్ అంటారు కదా, ఆయన పావలా, మేము రూపాయి పావలా, రూపాయి ఎక్స్ట్రా ఉన్నాం, నో ప్రాబ్లం. రూపాయి పావలా అంటే 120 సీట్లు అని ఆయనే చెప్పాడు. మాకు 120 సీట్లు వస్తాయని చెబుతున్నాడు. ఆయన భాష మీరు అర్థం చేసుకోండి. ఆయన పావలా కళ్యాణ్, ఇద్దరు కలిపి మళ్ళీ 25 సీట్లు. మొన్న 24 వచ్చినాయి ఆయనకి, 23కి ఈయన 25కి. పావలా కళ్యాణ్కి ఈసారి ఇంకోటి పెరుగుద్దామా?
ఎన్నికల కౌంటింగ్ అనంతరం ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి, వార్డు స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇళ్ళు పగలు కొడతాం, కార్లు పగలు కొడతాం, అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిస్తేజం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్గా వ్యక్తుల మీద దాడులు చేయటం, కాళ్ళు ఎరగొడతాం, చేతులు ఎరగొడతాం, తల్ల పగలు కొడతాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు. వీటికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులు. దగ్గర ఉండి వాళ్ళు కొడతా అంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు మా దగ్గర పోలీసులు పాక్షిక పాత్ర వహించేటువంటి
సన్నివేశాలు, తెలుగుదేశం పార్టీ అల్లరి మోకల్లో మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సీసీ ఫుటేజీలతో సహా, ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి. మేము ఎస్పీ గారికి కానీ లేకపోతే లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా, ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం, అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫులతో, ఫోటోగ్రాఫులతో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్లే కాదు, దాడులు చేస్తుంటే చూస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ మీద కూడా కేసులు వేయటానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా కార్యకర్తలకు కానీ ఎటువంటి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. రేపు 2 రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి దాడులు చేసినటువంటి వాళ్ళు ఇళ్ళకెళ్ళి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జరుగుతున్నటువంటి దాడుల్ని మీరు చూస్తూ ఊరుకోవద్దు, పార్టీ అంతా యాక్టివ్గా ఉండి అందరూ ఒక వేదిక మీదకి వచ్చి వాటిని తిప్పి కొట్టాల్సిన అవసరం మన మీద ఉందని చెప్పి ఆయన కూడా చెప్పారు. కాబట్టి పోలీసు వ్యవస్థ ఒక అసమర్థమైనటువంటి వ్యవస్థగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థకి మరి మా కార్య నుంచి ఈ తెలుగుదేశం పార్టీ గోండాల నుంచి మా పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని కాపాడుకోవటానికి మేము కూడా 2 రోజుల్లో రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే మా వాళ్ళ మీద దాడులు జరిగినా, ఎక్కడైతే మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తాం. ఆ కాన్స్టిట్యున్సీకి కానీ ఆ జిల్లాకు కానీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్స్ కానీ కార్యకర్తలు కూడా పాల్గొంటారు. తప్పకుండా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కనుక వస్తే దానికి పోలీస్ వ్యవస్థ బాధ్యత వహించాలి.